ఆ రోజు లభ్యమవుతున్న వివరాల్లో ఆయన తాగిన విధానాన్ని బట్టి నార్మల్ గా అయితే చెప్పారు కదా మద్యపానం సేవించడం నిషేధం అది మన క్రైస్తవులు అలా చేయకూడదు అని చెప్పేసి చెప్పిన ఒక పాస్టర్ మద్యం ఎలా సేవిస్తారు ఎంత ఎంతమంది క్రైస్తవులు తాగుతారో వాళ్ళ ఆత్మసాక్షి తెలుసు పాస్టర్లు తాగుతారో వాళ్ళ ఆత్మసాక్షి తెలుసు మా మీద నిందలేస్తున్నారు అంటున్నారు ఇప్పుడు యేసు కూడా బైబిల్లో చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఇప్పుడు మాటల్లో ఉన్నంత ఆదర్శాలు ఆచరణలో అందరికీ ఉండవు అందరూ తికరణ శుద్ధిగా అదే పాటిస్తే అంటే మనస్సు వాక్కు ఆచరణ మూడు అయితే వాళ్ళు ఋషులు అయిపోతారు కదా ఋషిత్వం వచ్చేసింది వాళ్ళకి వాళ్ళు వాక్కు ఏమైతే శాసనం అయిపోద్ది అంటే వాళ్ళు ఏది పలికితే శాసనం అయిపోద్ది ఆ ఋషిత్వం వచ్చిన వాళ్ళకి కానీ ఇలాంటి పాపాత్మలు ఎందుకు ఋషులు అవుతారు ఇప్పుడు వాళ్ళు ఏదో ప్రసంగాలు చెప్పినంత మాత్రాన అదే ఆచరిస్తున్నారు అని కూడా మన మూర్ఖత్వం చాలా మంది రాజకీయ నాయకులు చాలా ఆదర్శాలు చెప్తూ ఉంటారు రాజకీయ నాయకులు అందరూ పరిశుద్ధంగా ఉన్నారా రాజకీయ నాయకుల వ్యవస్థ అంతా కూడా బాగుంటాయి ఈరోజు అంటే ఎవరైనా మైక్ ఇచ్చి మాట్లాడే ఆదర్శాలు చెప్తారు పర్సనల్ జీవితం ఎలా ఉంటుంది అలా ఉండదు ఇది కామన్ సెన్స్ అంటే తనకి డ్రింక్ అలవాటు ఉంది అంటే ఉండవచ్చు కాదని చెప్పడానికి మనం ఎవరు ఇప్పుడు ఉంది అని నిర్ధారణ చేయట్లా కానీ ఆధారాలు లేకుండా మనం మాట్లాడట్లేదు కదా సీసీ ఫుటేజ్ బయటకి రావడంతో వాళ్ళు ఏమన్నారు విజయవాడ వరకు ప్రయాణించింది ప్రవీణే ఫస్ట్ విజయవాడ కూడా అనలా అక్కడ కొవ్వూరు దగ్గర ఫుటేజ్ లభ్యమైంది కదా కొవ్వూరికి ముందే దాడి జరిగింది ఆ ఏం జరిగిందో మది ఆ తర్వాత ముందుకెళ్తే పొట్టిపాడు దగ్గర నుంచి ఆయన లైట్ లేకుండా ప్రయాణం చేస్తున్నాడంటే అయితే విజయవాడలోనే ఈయన మీద దాడి జరిగింది విజయవాడ వరకు వచ్చింది ప్రవీణ తర్వాత ఈయన కాదని చెప్పారు మళ్ళీ విజయవాడకి ఏం జరిగింది అనేది వివరాలు తీస్తే ఇక్కడ ఎల్బి నగర్ నుంచి ఆయన మద్యం కొనుగోలు చేశాడు అని తెలిసింది ఇప్పుడు ఏమంటున్నారు అసలు ఎల్బి నగర్ లో కూడా ఆయన గద్ద డూపే అంటున్నారు ఆయన ఇంటి దగ్గర బయలుదేరిందే పదకొండు పదకొండున్నరకే పన్నెండింటికి వైన్ షాప్ కి వెళ్ళాడు ఈ అరగంటలో కిడ్నాప్ చేసేసి బట్టలు మార్చేసి ఈయన బండి ఈయన బట్టలు ఇంకో వాళ్ళకి ఇచ్చేసి డూప్ వచ్చేసాడా ఆ డూప్ కూడా సేమ్ ఇట్ ఈస్ ఈయనకి లాగా ఉండేటట్టు ఒక డూప్ తీసుకొచ్చి అసలు సినిమాల్లో అన్న సాధ్యమైద్దా పోనీ ఆ డూపు మామూలు సేఫ్గా ప్రయాణం చేసాడా ఎన్నిసార్లు కింద పడ్డాడు నేను ఒక లాయర్గా చెప్తున్నాను ఇది ఖచ్చితంగా హత్య ఎందుకంటే ఆయన ధరించే హెల్మెట్ కూడా సేమ్ హెల్మెట్ తెచ్చి పెట్టుకున్నారు అని అంటున్నారు అజయ్ బాబు ఈ లాయరా వీడు చెప్పుకుంటే తప్ప ఎవరికి తెలియదు ఆ విషయం వీడు చెప్పుకుంటే తప్ప ఎవరు పాస్టర్ అని తెలియదు వీడు వాస్తవం పాస్టర్ కాదు లాయరే కాదు ఇప్పుడు వాడు అరెస్ట్ అయ్యాడని చెప్తున్నారు అరెస్ట్ అయ్యడానికి కూడా ఇంకొక పాస్టర్ గారి పెట్టిన కేసు కారణమా లేకపోతే వీడు చర్చిలో వచ్చే ఆడవాళ్ళని వ్యభిచారానికి ప్రోత్సహిస్తున్నాడు అనే వార్తలు కూడా మాకు తెలుసు విశ్వసనీయ సమాచారం మాకు వీడికి డ్రగ్స్ మాఫియాతో సంబంధాలు ఉన్నాయి యూత్ కి డ్రగ్స్ అమ్ముతూ ఉంటాడు వీడు కొంతమంది పాస్ట్రో కలిసి ఒక డ్రగ్స్ మాఫియా మెయింటైన్ వార్తలు చేస్తాన విశ్వసనీయ సమాచారం ఉంది మాకు అంటే వార్తలు మాత్రమే ఉన్నాయా ప్రూఫ్స్ మా దగ్గర ఇప్పుడు వార్తలు మాత్రమే ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు వార్తలు అని చెప్పి రకరకాలు అక్కడ మాట్లాడారు కదా కరుణాకర అని చెప్పి రకరకాలుగా వాళ్ళని ఆధారాలు చూపించలేదు కదా వాళ్ళ ఆధారాలు ఆధారాలు ఎందుకు చూపించాలి కాబట్టి మాకు అభిప్రాయాలు వ్యక్తీకరించే స్వేచ్ఛ ఉంటుంది కదా మాకు కొంత సమాచారం ఉంటుంది అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఇతను వ్యభిచారాన్ని చర్చకు వచ్చి ఆడవాళ్ళతో వ్యభిచారం నిర్వహించడానికి వాళ్ళని ప్రోత్సహించేవాడు వాళ్ళు కూడా కేసు పెట్టుకోవచ్చు డ్రగ్స్ మాఫియా దొరికి ఉండొచ్చు ఏదైనా కావచ్చు అంటే అజయ్ బాబు మరొక మాట అంటున్నారు ఏమంటున్నారంటే ప్రవీణ్ పగడాల ప్రతి ప్రసంగంలో కూడా మాకు క్రైస్తవులకు అన్యాయం జరగొద్దు అని చెప్పేసి సువార్తను ప్రకటించారే తప్ప ఎక్కడ హిందువులని అసహ్యంగా మాట్లాడలేదు కాకపోతే మమ్మల్ని అవమానించినప్పుడు మాత్రమే వాళ్ళకు జవాబు చెప్పాడు అంటే అది కూడా ఏ రకమైందంటే ఏసు ప్రభు మరియాకి ఉంచుకున్న వాళ్ళకి పుట్టాడు అని చెప్పేసి అసభ్యంగా హిందువులు మాట్లాడుతున్నారు అది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నారు మరి దీని మీద న్యాయం ఉందా చనిపోయిన ప్రవీణ్ పగడాల పరువు తీసింది వీళ్ళే ఈ చిల్లరే ఆయన యాక్సిడెంట్ లో పోయాడు కుటుంబ సభ్యులు మాకు పోస్ట్ మార్టం కూడా ఇచ్చేసి మేము తీసుకెళ్ళిపోతా ఉన్నారు కుదరదు ట్యాట్ పోస్ట్ మార్టం జరిగి హత్య అని చెప్పి రకరకాలుగా రచ్చగొట్టే ప్రయత్నాలు చేసి ఇప్పుడు ఇవన్నీ కూడా బయటకు వచ్చి ఆయన తాగి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోవటం అంటే ఒక రోడ్డు మీద పడిపోయి పార్కులో రెస్ట్ తీసుకోవటం ఇవన్నీ కూడా కొంతమంది జీర్ణించుకోలేని వాస్తవాలు ఇవన్నీ కూడా బయటకు వచ్చి ఒక చనిపోయిన వ్యక్తి గౌరవానికి కూడా భంగం కలిగే కలగడానికి కారణం వీళ్ళు అలాగే ఇప్పుడు ఏం ఏం చెప్తున్నారు వీళ్ళు ఆయన హిందుత్వం గురించి ఎప్పుడు మాట్లాడారు ఇప్పుడు ఆయన వీడియోలు అన్ని తీసి ప్లే చేస్తే చనిపోయిన వ్యక్తి గురించి కాబట్టి మనం అంత మాట్లాడాలి మా యేసు పుట్టుకనే వాళ్ళు నిందించారు అప్పుడు మేము మాట్లాడకుండా ఎలా ఉండగలము మరి అంత అసభ్యంగా మాట్లాడొచ్చా అంటున్నారు మరి మాట్లాడచ్చు అలా మాత్రం ప్రవీణ్ పగడాలకి నేను ఇచ్చిన కౌంటర్స్ చాలా ఉన్నాయి అమ్మా శివశక్తి వీడియోలు చాలా అందులో ఆయన ఏదో క్రిస్టియన్ సభలకు వెళ్ళి ఒక క్రిస్టియన్ సెమినార్ హిందుత్వం గురించి మాట్లాడే అవసరం ఉందా వాళ్ళు ఏదో క్రిస్టియన్ సభలు పెట్టుకున్నారు అక్కడ హిందుత్వం గురించి అవసరం ఏంటి రాముడు అదే అని సీతమ్మ వారు ఇదని రకరకాలుగా మాట్లాడే వీడియోలు ఉన్నాయి మేము కౌంటర్స్ అంటే ఒక క్రిస్టియన్ గురించి మీరు తప్పుగా మాట్లాడుతూ అనాల్సి వచ్చింది అంటున్నారు నేను దీని మీద ఎన్నో ఛాలెంజ్లు చేశాను ఫస్ట్ ముందు ఎవరు మొదలు పెట్టారు చర్చ పెడతా నిన్న మొట్టమొదట ఇతర మతాలను దూషించడం అనే ఒక ఈ కొట్టు లక్షణం ఎవరి దగ్గర ఉంది అసలు ఎవరి మత గ్రంథంలో పరమతం గురించి రాశారు ఇతర మతాలను ద్వేషించే విధంగా రెచ్చగొట్టారు ఎవరి మత గ్రంథంలో ఉందో చిచ్చి కూడా అంటున్నారు నేను రెచ్చ అంటున్నారు వాళ్ళు అజయ్ బాబు కూడా మన్ అన్నాడు మేము అసలు ఎవరిని రచ్చ మాలో ఉన్న క్రైస్తవులకు మాత్రమే మేము సువార్త చెప్పుకుంటా ఉంటాము అంతే తప్ప మేము సువార్త ప్రకటించుకుంటాం కానీ ఎవరిని మేము మా మతంలోకి రండి అని మేము పిలవలేదు కదా ఎందుకంత బాధ అవుతుంది వీళ్ళకి అంటున్నారు ఓర్న్ స్టార్ పాత్రి గురించి ప్రసంగం చేసినట్టుంది వాళ్ళు పరమతాల గురించి ఆదర్శాల గురించి మాట్లాడడం ఏంటి నేను చర్చ పెడతాను రండి అంటున్నా కదా ఎవరు మత గ్రంథంలో పరమత ద్వేషం ఉంది ఒకవేళ ఉంటే తీసేద్దాం ఆ వాక్యాలు ఏమైనా ఉంటే మీరు ఎప్పుడో ఆధునిక ఇది ఆధునిక యుగం ఆటవిక యుగాల్లో రాసుకున్నారు మీరు రాతి యుగాల్లో ఆటవిక యుగాల్లో రాసుకున్నారు పశుబలంతో వాటిని అమలు చేశారు కొన్ని దేశాల్లో ఆక్రమించుకున్నారు సరేవన్నీ అయిపోయి ఇప్పుడు ప్రజాస్వామ్యం విలువలు అన్ని ఉన్నాయి కదా ఆ ఆటవిక యుగంలో ఎవరైతే రాక్షసంగా కొన్ని కొన్ని రాసుకున్నారో అవి తీసేద్దాం అంటున్నా అవి ఇప్పుడు ప్రస్తుత సమాజానికి ప్రమాదకరం కదా అవి హిందుత్వంలో ఉన్నా తీసేద్దాం ఎలిమినేట్ చేసేద్దాం సంస్కరించుకుందాం ఓకే దాన్ని ఒప్పుకుంటారా కూర్చొని మాట్లాడదాం వాళ్ళు సగం సగం బుక్ వెళ్ళిపోతుంది అక్కడ ఉండదు వెళ్ళిపోద్ది అంటారు సగం అదే ఉంటది అంటే మొత్తానికి హిందుత్వాన్ని చెడ్డ అంటే చెడ్డదారి బట్టి చేసి హిందువులందరినీ వాళ్ళ దాంట్లోకి క్రైస్తవుల దాంట్లోకి మార్చుకుంటున్నారు బలవంతం అంటారా బలవంతం కానీ కాదు ప్రలోభ పెట్టి ప్రలోభ పెట్టి మీకేదో కష్టం ఉంటది మీకు ఏదో సమస్య ఉంటుంది మీ దగ్గరికి వచ్చి ప్రేయర్ చేసి అద్భుతం జరిగింది అంటాడు అది వెంటనే జరిగిందా అంటే యాదృచ్ఛికంగా మీ సమస్య పరిష్కారం అయిందా వాళ్ళ ఖాతాలో వేసుకుంటారు లేదా ఇంకా టైం ఉంది దేవుడు పరీక్షిస్తున్నాడు మీ ఇంట్లో వాళ్ళు మతం మారలేదు మీ ఇంటి కూడా వాళ్ళు మతం మారలేదు సాగదీస్తారు ఒక సంవత్సరం రెండు సంవత్సరం సాగదీసి ఇంకా అప్పుడు సమస్య పరిష్కారం అయితే వాళ్ళ ఖాతాలో వేసుకోవడం లేకపోతే ఇంకా సాగదీయ ఇది వాళ్ళ స్ట్రాటజీ ఇప్పుడు మీకు సమస్య పరిష్కారం అవ్వకపోయినా మీరు అందరు జారకపోయినా వాళ్ళకి వచ్చే నష్టమే లేదు ఇంకొకరు చూసుకుంటారు వాళ్ళు మీ దగ్గర ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారా జస్ట్ నెత్తిమే చేయబెట్టి బస్మాసురు లాగా ప్రేయర్ చేస్తారు ఇదే హస్తం ఇంకో చోట పెడతారు ఇంకొక బస్మాసురు హస్తం ఎవరెవరు అవుతున్నారు వంద మంది మీద ప్రేయర్ చేస్తూ ఇద్దరు ముగ్గురు బూడు అవుతారు వాళ్ళకి కావాల్సింది అది కాబట్టి ప్రభో పెట్టి మత మార్పులు చేస్తారు బలవంత పెట్టి అంటే గండ పెట్టి ఎవరు చేయరు చేయరు మరి హిందువులు అంటే వాళ్ళ ప్రశ్న కూడా ఈ హిందువులు ముస్లింలు వీళ్ళైతే ఎలాగ వాళ్ళ గుళ్ళల్లో వాళ్ళ దేవుళ్ళకి ఎంత పూజ చేసుకుంటున్నారో ఎంత పవిత్రంగా భావిస్తున్నారో మా యేసు పవిత్రంగా భావిస్తాం మేము అలాంటిది మా యేసు మా క్రైస్తవుల విషయంలో చిన్న చూపు చూ చూస్తా ఉన్నారు హిట్ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్టి టీవీ యాప్. హిట్టి టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो चदवालन कुने वाले की विश्वसनीय में न पेरु मन सौर्या कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्या कंसल्टेंसी कांटेक्ट एट नाइन